హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? లాస్ట్ వీడియోలో మేము లాబ్రింత్ రాక్స్కి వెళ్ళామని చెప్పాను కదా. సేమ్ డే మేము విజిట్ చేసిన మరొక బ్యూటిఫుల్ ప్లేస్ చూపిస్తాను రండి. నేను న్యూజిలాండ్కి వచ్చిన తర్వాత మా ఫ్రెండ్స్తో కలిసి విజిట్ చేసిన first place Pupu Springs. First time వెళ్ళేటప్పుడు ఎంత ఎగ్జైటింగ్గా వెళ్ళానో ఇప్పుడు విజిట్ చేసేటప్పుడు అంతకంటే ఎక్కువ హ్యాపీగా అనిపించింది. ఈ ప్లేస్లో వాక్ స్టార్ట్ చేసిన 5 మినిట్స్కి మనకి water sounds and bird sounds వినిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఎవ్వరూ మాట్లాడరు. ఆల్మోస్ట్ వచ్చిన వాళ్ళందరూ ఈ సౌండ్స్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ ప్లేస్ అంతా ఏదో తెలియని మంచి పాజిటివ్ వైబ్స్తో చాలా బాగుంటుంది. న్యూజిలాండ్లో సౌత్ ఐలాండ్కి వచ్చిన వాళ్ళు ఈ ప్లేస్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. డెఫినెట్లీ బాగా ఎంజాయ్ చేస్తారండి. ఈ water సౌండ్ వింటుంటే చాలా రిలాక్సింగ్గా, పీస్ఫుల్గా ఉంది కదండి. ఈ ప్లేస్ కూడా అంతే అండి, చాలా రిలాక్సింగ్గా, కామ్గా ఉంటుంది.
ఈ ప్లేస్ని మౌరీ లాంగ్వేజ్లో te waikoropupu springs అంటారు. అందరికీ అంత పెద్ద నేమ్ ప్రొనౌన్స్ చేయడం కష్టంగా ఉంటుందని pupu springs అని పిలుస్తారు. ఈ ప్లేస్ స్పెషాలిటీ చూడండి, ఇక్కడ water క్రిస్టల్ క్లియర్గా ఉంటాయి. న్యూజిలాండ్లో ఉన్న క్లియరెస్ట్ water లేక్స్లో ఇది 2nd clearest lake. ఇక్కడ water గ్రౌండ్ నుండి స్ప్రింగ్స్ లాగా ఫామ్ అయ్యి పైకి వస్తాయి. అలా వచ్చిన water గోల్డెన్ బేలో కలుస్తాయి. ఇక్కడ కనిపిస్తున్న స్ప్రింగ్స్ని pupu springs అని అంటారు. వాటర్లో ఉన్న వైట్ శాండ్ చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుందో. చూడటానికి చాలా తక్కువ డెప్త్ లాగా కనిపిస్తుంది కదా, కానీ పొరపాటున కాలు జారి పడితే పైకి రావడం కూడా కష్టమండి. అంత డెప్త్ ఉంది ఈ వాటర్లో.
I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఇలాంటి ట్రావెల్ వ్లాగ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.